నేను చెప్పినట్టు ఈ ఎన్సీఆర్బి రిపోర్ట్స్ గురించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదో పెద్ద డేటా తెచ్చేసి చెప్పినట్టు చెప్తే మాత్రం నాలుగు వందల డెబ్బై ఏడు మంది చనిపోయినారు. ఇంకో కామెడీ ఏంటంటే ఇది రెండు వేల పన్నెండు ఇరవై రెండు మధ్యలో, అంతలో ఇందులో Y S R C P tenure only three years మాత్రమే, అంతకు ముందు జరిగింది వేరేది ఉంది. అసలు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు మధ్యలో డేటా ఇంకా మనకు బయటే రాలే. ఏదో మనం ఏదో పుష్పమైనట్టు శుద్ధపూసైనట్టు మాట్లాడితే కుదరదండి.
కదా అసలు అసలు ఆ రిపోర్టే లేదు, మేము ఇవ్వలేదు అనేది కదా వారు అంటుంది.
ఎవరండి, ఎక్కడండి రిపోర్ట్? ఏది ఎక్కడ? ఏ బ్రహ్మనాయుడు గారు, సారీ మళ్ళీ చెప్పండి.
ఇందాక ఏందన్నారు మీరు శేఖర్ రెడ్డి గారు, ఆ రిపోర్ట్ అన్ని తప్పు అని అన్నట్టున్నారు.
చె- చె- చెన్నై ల్యాబ్ చెన్నై ల్యాబ్ అండి.
చెన్నై ల్యాబ్ రిపోర్ట్స్ కల్తీ మద్యం దాగి ఇంతమంది చనిపోయారు అనేటువంటి రిపోర్టు అసలు ఆ ల్యాబొరేటరీ ఆ రిపోర్టే మేము ఇవ్వలేదు అని చెప్పేసి వారు ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు ఎన్సీఆర్బి బ్రహ్మనాయుడు గారు
ఆ రోజు ఇది రాజకీయంగా వాడుకున్నారు మమ్మల్ని అని అని ఇప్పుడు వీరు చెప్తుంది.
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు మీరు వాడుకుంటారు కదండి. ఇప్పుడు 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 తంబళ్లపల్లి ఇన్సిడెంట్ కనీసం మేము ఫార్ లుకింగ్ ఒక స్టెప్ ఫార్వర్డ్ చేసి వాళ్ళని సస్పెండ్ చేసాం. ఈ రోజు ఒక పది మంది మీద అరెస్ట్ చేసుకున్నాం. మీకు ఇప్పటికిప్పుడు లోపలేసాలి. మీకు ఏంటంటే లోపల వేసారంటే అందుకే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా ఈగర్లీ వెయిటింగ్, ఎప్పుడు జగన్ లోపలేస్తారు, ఎప్పుడు జగన్ లోపలేస్తారు. సాక్ష్యాలు లేకపోతే ఆధారాలు అదంతా ఉన్నప్పుడే లోపలెత్తేస్తాం. లోపలేయడానికి జగన్మోహన్ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు లేదు కదా. మా పనులు మిమ్మల్ని అయితే లోపలేయడం మా పనులు కాదు. కోర్టు పని ఏం చేయాలో, చట్టం పని ఏం చేయాలో ఆ పని చేసుకుంటా పోతుంది. మీరు ఎన్ఆర్సీ ఎన్సీఆర్బి రిపోర్ట్స్ గురించి మేము ఏదో చాలా క్లీన్ అన్నారు కాబట్టి ఇంత పెట్టాల్సి వచ్చింది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం చాలా క్లియర్ గా ఎవరన్నా తప్పు చేస్తే, ఇంతకుముందు సురేంద్ర నాయుడు అని చెప్పినట్టు లిక్కర్ విషయంలో ఈ రోజు మేము మద్యపాన నిషేధం అని చెప్పలేదు కదండి బయటకు వచ్చి. మేము two thousand twenty four elections లో మా మేనిఫెస్టోలో మేము మద్యపాన నిషేధం చెప్పలేదు కదా.
చెప్పలేదు, నాణ్యమైన మద్యాన్ని అందిస్తామన్నారు.
ఎస్, నాణ్యమైన మద్యాన్ని అందిస్తా ఉన్నాం. పక్క లేదంటే పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతారండి. మాది నగరి, పన్నెండు కిలోమీటర్లు తమిళనాడు వస్తుంది, ఆడేళ్ళు తెచ్చుకుంటున్నారు. ఈ రోజు ఎవడు వెళ్ళట్లేదు పక్క రాష్ట్రాలకి. మీరేం చేశారు?
ఎందుకు వెళ్తారు?
కానీ అసలు బాగా
చక్కగా మద్యం దొరుకుతుంటే మంచి మద్యం.
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు as educated as educated నేను చదువుకున్నోడుగా మద్యం గురించి కానీ లేకపోతే మద్యం విషయం గురించి మాట్లాడడం కానీ దాన్ని మంచి మద్యం దొరుకుతుందని చెప్పడంలో కూడా అన్నింటిలో నాకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది మాట్లాడడం. ఇంకా నాకు కూడా అలవాట్లు ఏం లేవు.
ఎస్,
కానీ ఏంట్రా అంటే ఇంకా గవర్నమెంట్ ఒక పాలసీ ఉంటుంది, అదర్ స్టేట్స్ అంతా చేస్తా ఉంటారు.
అవును
ఎంటర్ ఇండియా వెళ్ళేటప్పుడు ఆన్ గోయింగ్ ప్రాసెస్ లో మనం వెళ్తా ఉంటాం.
అవునులేండి, తప్పదుగా.
ఇదైతే మద్యపాన్ని అది తప్పదని వెళ్తా ఉంటాం తప్ప నిజం చెప్పాలంటే నాలాంటి వాడికి
ఇప్పుడు మద్యపానం నిషేధిస్తే రకరకాలైనటువంటి కల్తీ మద్యానికి జనం అలవాటు పడతారు, డ్రగ్స్కి అలవాటు పడే వాళ్ళు డ్రగ్స్కి అలవాటు పడతారు, గంజాయికి అలవాటు పడే వాళ్ళు గంజాయికి అలవాటు పడతారు, ఇక రకరకాల వ్యసనాలకి అలవాటు పడిపోతూ ఉంటారు.
ఇప్పుడు ఇప్పుడు మీకు ఎస్ ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పుడు ఎస్ గంజాయికి అలవాటు పడతారు.
మరి ఇవన్నీ కూడా చాలా సెన్సిటివ్ విషయాలు. ఇవి ఇవి ప్రభుత్వాలు చాలా సెన్సిటివ్గా వీటిని వీటి మీద డెసిషన్ తీసుకోవాలి.
ఎస్
ఇది ఎవరు ఏం చెప్పినా ఇది మళ్ళీ బూమ్రాంగ్ అవుతుంది పబ్లిక్ సెక్టార్లో. సో మళ్ళీ మాట్లాడదాం, వన్ బై వన్ కంక్లూజన్ తీసుకుందాం.
ఎగ్జాక్ట్లీ.
కృష్ణారెడ్డి గారు కంక్లూజన్ ఇవ్వండి సార్.
ఇక్కడ బ్రహ్మనాయుడు.